Hello my dear viewers, welcome to Raghavendrawinner. So మన దేశంలో పేదరికం ఇంకా ఉంది అంటే దాని గురించి మాట్లాడడానికి ఎవరో మనం ఒప్పుకోం. కానీ ఇది ఎంతవరకు వాస్తవం అనేది సమాధానం డెఫినెట్గా ఈ వీడియో చూసినాక మీరే చెప్పాలి. ముందుగా మనం డిస్కస్ చేసే ముందు ఓ చిన్న స్ట్రాటజీ, అంటే పక్క పక్క ఇంట్లో పుట్టినటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం. సో ఒకడేమో రిచ్, మంచి డబ్బున్న ఇంట్లో పుట్టాడు. ఇంకోడేమో పేదరికం, సో పేదవాళ్ళ ఇంట్లో పుట్టాడు. సో ఈ డబ్బున్నవాడు వాడి పిల్లోడిని ప్రైవేట్ స్కూల్కి, ఆబ్వియస్లీ ప్రైవేట్ స్కూల్కి పంపిస్తాడు. సో ప్రైవేట్ స్కూల్ యొక్క కరిక్యులం కానీ, సో ఆ మెయింటెనెన్స్ విధానం కానీ ఎలా ఉంటుందంటే, పొద్దుగాల 9 గంటలకి, 9 అంటే బిఫోర్ 9 గంటలకు స్కూల్లో ఉండాలి కాబట్టి 7-8 ఓ క్లాక్ ఈయన దగ్గరికి ఇంటికి బస్సు వస్తుంది. సో బస్సు మంచి కలర్ఫుల్గా ఉంటుంది. వీడు మంచి షర్ట్ వేసుకుంటాడు, ఐరన్ చేసిన షర్ట్ వేసుకొని, షార్ట్ వేసుకొని, బెల్ట్ పెట్టుకొని, నీ షర్ట్ వేసుకొని, షూ వేసుకొని, మంచి బ్యాగ్ వేసుకొని, మంచిగా నీట్గా క్రాప్ చేసుకొని బస్సు ఎక్కి వెళ్ళిపోతాడు. ఇది ఈ రిచ్ ధనవంతుల ఇంట్లో పుట్టిన పిల్లల యొక్క daily activity. So at the same time పక్కనే జస్ట్ గోడే, వాళ్ళిద్దరికి అడ్డం గోడే, పేదింట్లో పుట్టిన ఇంకో పిల్లగాడు. సో వీడు పొద్దుగాల పాపం ఆడుకున్నటువంటి ఆ చిన్న చొక్కా వేసుకొని, చినిగిన లాగేసుకొని ప్రాపర్గా ప్రిపేర్ కావడం లేదు. ఎందుకంటే పేరెంట్స్కి తెలియదు పాపం, అంటే ఆ పేరెంట్స్కి కూడా ఇలా ఉండాలి, ఇలా ప్రిపేర్ అవ్వాలనే విషయం మినిమం బేసిక్ నాలెడ్జ్ కూడా పేరెంట్స్కి ఉండదు. సో వీడు అది వేసుకొని వీడు నడుచుకుంటూ కాళ్ళకి చెప్పులు కూడా చక్కగా ఉండదు. సో ఒక చెప్పు ఉంటుంది, ఒక చెప్పు ఉండదు, ఒక చెప్పు తెగిపోద్ది. సో దానికి ముళ్ళులు ఉంటాయి, పొట్టిగా ఉంటాయి, పొడుగు ఉంటాయి, అరిగిపోయి ఉంటాయి. సో ఆగమాగం ఉంటాడు. వీడు కూడా నడుచుకుంటూ గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళిపోతాడు. వీడు 9 గంటలకు గవర్నమెంట్ స్కూల్లో చదువు స్టార్ట్ అయిపోద్ది. 4:30కి వీని చదువు అయిపోద్ది. ఆ స్కూల్లో ఏం చెప్తారు అనేది ఆ భగవంతుడినే తెలవాలి, నేర్చుకున్న వానికే తెలవాలి. వీడు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతాడు కదా, వీనికి ప్రైవేట్ స్కూల్లో కూడా సేమ్ స్ట్రాటజీ. సో స్కూల్లో ఏం చెప్తున్నారు అనేది ఆ టీచర్స్కే తెలవాలి, విని ఆ పిల్లోడికే తెలవాలి. ఫైనల్గా మళ్ళీ ఈవినింగ్ పిల్లలు ఇద్దరు వచ్చేస్తారు. కానీ ఒకసారి చూడండి, వీడు up to 10th plus intermediate, so మొత్తం మీద 12 సంవత్సరాలు, 12 సంవత్సరాల చదువు వీడికి 17 సంవత్సరాలు వచ్చేంత వరకు, అంటే 5 ఏళ్ళ స్కూల్లో జాయిన్ అవుతారు కదా, ఇద్దరు పిల్లలు 5 ఏళ్ళ స్కూల్లో జాయిన్ అవుతారు, 12 సంవత్సరాలు ఇంటర్మీడియట్ దాకా చదువుతారు. సో వీడికి 5 సంవత్సరాలు 12 సంవత్సరాలు చదువుతారు. 17 సంవత్సరాలు వీడేమో కంప్లీట్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతాడు, వీడేమో కంప్లీట్గా ప్రైవేట్ స్కూల్లో చదువుతాడు. So at the end of ఇద్దరి యొక్క గోల్ కూడా ఒకటే ఉంటుంది. స్టార్టింగ్ నుంచి కూడా వీళ్ళ గోల్స్ ఏముంటాయి అంటే, ఓ డాక్టర్ కావాలనో, ఒక ఇంజనీర్ కావాలనో, ఒక ఐఐటి క్యాంపస్లో సీటు కొట్టాలనో, ఒక నీట్ సీట్ కొట్టాలనో, ఇద్దరి యొక్క అంబిషన్ కానీ థాట్స్ కానీ ఒకే విధంగా ఉంటాయి. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏం ఏడొచ్చిందంటే, ఎప్పుడైతే ఇంటర్మీడియట్ ఇద్దరిది కంప్లీట్ అయిపోద్దో ఇద్దరు కూడా నీట్ ఎగ్జామ్ రాస్తారు, లేకపోతే ఐఐటి ఎగ్జామ్ రాస్తారు. ఇప్పుడు ఐఐటి ఎగ్జామ్లో 1 సీట్ వస్తుంది, వాడు వెళ్ళిపోతాడు, ఐఐటి చేస్తాడు, సో మంచిగా వాడు సెటిల్ అయిపోతాడు. మనకు సీట్ రాకపోతే వాడు పేరెంట్ డబ్బులు పెట్టి సీటు కొంటాడు, వాడు ఏదో చేస్తాడు. వీడు రాస్తే వీడు సీటు దరిదాపుల్లో కూడా ఉంటాడు. అసలు విషయం ఏంది అంటే వాడు 6వ తరగతి నుంచి ఐఐటి సిలబస్ అంటే వాడిని స్కూల్లో రుద్ది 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 రాకి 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 వాడిని ఏదో ప్రిపేర్ చేసి వాడు సీటు కొడతాడు. సీటు కొట్టే టయానికి ఈ ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లగాడు దగ్గర దగ్గర అప్పటికే 100-150 గ్రాండ్ టెస్టులు రాసి ఉంటాడు. సో వీడి కనీసం ఎగ్జామ్ అటెండ్ చేసే టయానికి ఐఐటి అంటే ఏందో తెలియదు, నీట్ అంటే ఏందో తెలియదు. ఇంటర్మీడియట్ అయిపోయేటప్పుడు ఎవడో చెప్తాడు, వాళ్ళ స్కూల్లో ఫ్యాకల్టీ ఎవడో చెప్తాడు, అరే బాబు ఇట్లా చేయరా ఇట్లా చేయరా నీకు ఇది వస్తుందిరా. ఫైనల్ అల్టిమేట్ ఏంటంటే వాడు ఎంబీబీఎస్ సీటు కొట్టి వాడేమో డాక్టర్ అవుతాడు ప్రైవేట్ స్కూల్లో చదివినోడు. ఈ government స్కూల్లో ఎవడైతే చదివిండో సో వాడు అప్పుడే తెలుసుకుంటాడు వాడికి సీట్ రాదు, వాడు ఫైనల్గా డాక్టర్ కావాలి కాబట్టి సో డాక్టర్ కావాలని పరిస్థితుల్లో జిఎన్ఎంఓ ఏఎన్ఎంఓ చేసి ఏమవుతాడు, నర్స్ అవుతాడు. అంటే ఇప్పుడు ఇక్కడ education act, so right to education ఏదైతే ఉందో, సో ఎడ్యుకేషన్ అయినా అందరికి ఇవ్వాలనే క్రమంలో ఇక్కడ government స్కూల్లో చదువుతున్న పిల్లోడికి ఎడ్యుకేషన్ ఇచ్చారు, ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న పిల్లోడికి ఎడ్యుకేషన్ ఇచ్చారు. అల్టిమేట్ ఏమైంది, ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లగాడు సో మంచి భవిష్యత్తు నర్స్ అయ్యాడు, ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లోడు మంచి భవిష్యత్తు డాక్టర్ అయ్యాడు. అంటే 17 సంవత్సరాలు వాడు కూర్చోబెట్టి చదివిపించి బాబు నువ్వు సెటిల్ అవుతారో బాబు, నువ్వు బాగుపడతారో బాబు అంటే చివరికి ఆడికి వచ్చింది ఏంది, నర్స్. ఇదేనా మనం ఆ పిల్లోడికి ఎక్కడ లోపం చేసాం? సో వాడు మన దగ్గర ఉన్నటువంటి, మన government దగ్గర ఉన్నటువంటి చదువును నమ్ముకొని సో నన్ను ఏదో బాగు చేస్తుందని స్కూల్లో వాళ్ళ పేరెంట్స్ వాడి మీద గంపెడు ఆశలు పెట్టుకొని స్కూల్లో జాయిన్ చేస్తే వాని జీవితాన్ని మనం కాదు ఆగం చేసింది, డెఫినెట్గా మనమే ఆగం చేసినాం. మరి ఎందుకు ఇక్కడ ఏం జరుగుతుంది? మరి government స్కూల్లో టీచర్స్ బాగాలేరా? ఒక్కసారి మనం government స్కూల్లో టీచర్కి వచ్చేటటువంటి శాలరీ కనుక చూస్తే ప్రైవేట్ స్కూల్లో టీచర్కి ఇచ్చే శాలరీ కంటే కూడా government స్కూల్లో టీచర్కి ఇచ్చే శాలరీ 3-4 రెట్లు ఎక్కువ ఉంటుంది. ఆబ్వియస్లీ government స్కూల్ టీచర్ యొక్క శాలరీ అనేది ఎక్కువ ఉంటుంది. పోనీ government స్కూల్లో చెప్పేటటువంటి టీచరు ఏమన్నా అన్క్వాలిఫైడ్, క్వాలిఫికేషన్ తక్కువ ఉందంటే లేదు, డెఫినెట్గా కూడా ప్రైవేట్ స్కూల్లో చెప్పేటటువంటి టీచర్ కంటే కూడా వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ government స్కూల్లో ఉంటారు. ఇప్పుడు శాలరీ ఎక్కువే ఉంది, క్వాలిఫికేషన్ కూడా ఎక్కువే ఉంది. పోనీ క్వాలిఫికేషన్ ఉంది, వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదంటే అది కూడా కాదు, సబ్జెక్ట్ కూడా ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వివిధ ఎగ్జామ్స్ రాసి సో ఉన్నటువంటి అందరూ పార్టిసిపేట్ చేసినటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో టాపర్లుగా వచ్చిన వాళ్ళని government స్కూల్లో తీసుకుంటాం. సో ఎవరైతే లూజర్స్గా వచ్చారో, ఎవరైతే government జాబ్ కొట్టలేకపోయారో వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో వెళ్ళి టీచర్స్గా జాయిన్ అవుతున్నారు. అంటే government జాబ్ కొట్టలోని ఎఫిషియన్సీ లేనటువంటి టీచర్స్ ఉన్నటువంటి దాంట్లో వాళ్ళేమో వెల్ ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే, అంతా ఎడ్యుకేషన్ ఉన్న దగ్గర ఇక్కడేమో ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోతారు. ఎందుకు?
సో ఎందుకంటే సరౌండింగ్స్ మనిషిని మారుస్తాయంటారు, ఇది వాస్తవం. సో అక్కడ ఉన్న వాతావరణం, ఆ చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు, సో బిహేవ్ చేసేటటువంటి విధానం అంతా కూడా మనుషుల్ని మారుస్తాయి. అంటే ప్రైవేట్ స్కూల్లో కల్పించినటువంటి అట్మాస్ఫియర్ ఇక్కడ మనం government స్కూల్లో కల్పించలేకపోతున్నాం. మరి ప్రైవేట్ స్కూల్లో ఉన్న అట్మాస్ఫియర్ ఏంటంటే, ప్రైవేట్ స్కూల్లో దండిగా స్కూల్ నిండా స్టూడెంట్స్ ఉంటారు. సో క్లాస్ రూమ్కి ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క టీచర్ ఉంటారు. ఇక్కడ government స్కూల్స్కి వచ్చేసరికి టీచర్స్ యొక్క కొరత ఉంటుంది. ఒక స్కూల్లో నలుగురు పిల్లలు ఉంటారు, నలుగురికి ఇద్దరే టీచర్స్ ఉంటారు. ఆ లెక్కన చూస్తే అక్కడ ఎక్కువే, కానీ సబ్జెక్ట్కి ఒక టీచర్ ఉన్నాడంటే లేడు. సో ఇవన్నీ అధిగమించే విధంగా ఇప్పుడు government అనేది కొత్త కొత్త స్ట్రాటజీస్ అయితే తేవడానికి అయితే సిద్ధమవుతుంది. సో ఇది ఎలా అంటే, ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ చదివేటటువంటి పిల్లోడు ఇక్కడి నుంచి మండలానికో టౌన్కో బస్సులో పోయి అక్కడ చదువుకొని సాయంత్రం మళ్ళీ అదే స్కూల్కి సంబంధించిన బస్సు వచ్చి ఊళ్ళో దింపుతుంది. ఒక మండలంలో చూస్తే సింపుల్గా ఒక 30 నుంచి 40, 50 స్కూల్స్ ఉంటాయి మనకి government స్కూల్స్. అంటే 50 స్కూల్స్ కనుక ఒక దగ్గర పెట్టగలిగితే, 50 స్కూల్స్ని కలిపి ఒక దగ్గర మెర్జ్ చేయగలిగితే 50 మంది టీచర్లు ఒక స్కూల్లో ఉంటారు. అంటే ఒక స్కూల్కి 50 మంది టీచర్లు అవసరమా? అవసరం లేదు ఆబ్వియస్లీ. ఎంతమంది అవసరం? మహా అయితే 30 మంది అవసరం, మహా అయితే 20 మంది అవసరం. అంటే ఇంకా 30 మంది టీచర్స్కి ఇవ్వాల్సినటువంటి శాలరీ అమౌంట్ అనేది మిగులుతుంది. సో దాంతో government స్కూల్స్కి వస్తున్న పిల్లలకి మనం డ్రెస్సులు కొనియొచ్చు, షూస్ ఇప్పించవచ్చు, సో నోట్బుక్స్ ఇప్పించవచ్చు, వాళ్ళకి మంచి బ్యాగ్స్ ఇప్పించవచ్చు. సో వాళ్ళకి విలేజ్కి బస్ ఫెసిలిటీ కూడా కల్పించవచ్చు. అంటే ప్రైవేట్ స్కూల్లో ఏ అట్మాస్ఫియర్ అయితే ఇవ్వగలుగుతున్నామో ఆ అట్మాస్ఫియర్ని మనం ఇక్కడ ఇవ్వగలుగుతాం. అయిపోయింది, సరౌండింగ్ చేంజ్ చేసాం, సెట్ అయిందా అంటే ఇంకా సెట్ కాలే. ఇంకేమైంది? సో ప్రైవేట్ స్కూల్స్కి government స్కూల్స్కి వస్తున్నట్టు పెద్ద డిఫరెన్స్ ఏంటంటే, ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం ఏం చెప్తుంది, 9 to 4:30 వరకు మాత్రమే స్కూల్స్ పెట్టండి, government హాలిడేస్లో హాలిడేస్ ఇవ్వండి, ఎక్స్ట్రా క్లాసెస్ గిట్ట ఏం పెట్టొద్దు, పిల్లల మీద ఏ విధమైన బర్డన్ అనేది మోపొద్దు అని చెప్తారు. సో అదేవిధంగా government స్కూల్స్ ప్రాపర్గా 9 to 4:30 A schedule అవుతుందో, ఏ టైం టేబుల్ అయితే ఎడ్యుకేషన్ యాక్ట్ డిసైడ్ చేసిందో సో దాని ప్రకారమే ప్రొసీడ్ అవుతూ ఉంటుంది, దాని ప్రకారమే చేస్తూ ఉంటుంది. At the same time so మనకు స్పెసిఫైడ్గా ఒక 6 సబ్జెక్ట్స్ 5 సబ్జెక్ట్స్ government ఈ సబ్జెక్ట్స్ టీచ్ చేయండి అని చెప్తుంది. సో ప్రైవేట్ స్కూల్స్కి అదే చెప్తుంది, government స్కూల్స్ కూడా అదే. కానీ బియాండ్ లిమిట్స్ ప్రైవేట్ స్కూల్స్ ఆ లిమిట్స్ దాటి ఉన్న సిలబస్ కంటే కూడా అడ్వాన్స్డ్ సిలబస్ అని చెప్పడం, ఉన్న టైమింగ్స్ కంటే కూడా ఎక్కువ టైమింగ్స్ పిల్లల్ని రుద్దడం, ఇదంతా చేయడం వల్ల ఆబ్వియస్గా వస్తున్నటువంటి ర్యాంక్స్ అనేవి ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోతున్నాయి. సో ఇందులో కనుక మార్పు రావాలని మనం డెఫినెట్గా కోరుకుంటే ఇక్కడ చేయాల్సింది ఒకటే, అందరికీ ఎంబీబీఎస్ సీట్స్ రావాలి, అందరికీ ఐఐటి సీట్స్ రావాలి. నా పల్లెల్లో నా గ్రామంలో చదువుతున్న ప్రతి పిల్లవాడు కూడా డాక్టర్ కావాలి, ప్రతి పిల్లవాడు కూడా ఐఐటి క్యాంపస్లో అడుగు పెట్టాలి. సో అలా అడుగు పెట్టాలి అంటే ఒకటి, ప్రైవేట్ స్కూల్స్ ఇస్తున్న అట్మాస్ఫియర్ government స్కూల్లో ఇస్తారా? ఇవ్వరు. అది ఆబ్వియస్లీ కాదు, అది కరెక్ట్ పద్ధతి కూడా కాదు. ఎందుకంటే పిల్లల మీద ప్రెషర్ అనేది పెరిగిపోతుంది. మరి ఏం చేయాలి? అందరికీ సమానంగా రావాలంటే ఒకటి, government స్కూల్స్లో చదువుతున్న పిల్లలకి వెయిటేజ్ అన్నా ఇవ్వండి. ఇన్ని సీట్స్ ఎంబీబీఎస్ కానీ ఐఐటి కానీ ఇంత క్వాంటిటీ ఆఫ్ సీట్స్ డెఫినెట్గా government స్కూల్స్లో చదువుతున్న పిల్లలకు మాత్రమే ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళు పేదరికానికి సంబంధించిన పిల్లలు, వీళ్ళు పేదరికం నుంచి వచ్చిర్రు. సో వీళ్ళ యొక్క జీవితాలు అనేది బాగుపడాలి, వీళ్ళు అందరితో పాటు సమానంగా ఉండాలి అన్న ఆలోచన కనుక నిజంగా ఉంటే సో వీళ్ళకు some amount of seats, so అది 30%, 40%, 70%, 80% ఎంత పర్సెంటేజ్ అనేది పక్కకు పెడితే సో వాళ్ళకి కొంత పర్సంటేజ్ సీట్స్ అనేది కేటాయించి ప్రైవేట్ స్కూల్స్ చదువుతున్న వాళ్ళకి కొంత పర్సంటేజ్ ఆఫ్ సీట్స్ కేటాయిస్తే అల్టిమేట్గా government స్కూల్స్ చదువుతున్న పిల్లలు అనేది లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. లేదు అలా కాదని అంటారా? అలా కాని పక్షంలో ప్రైవేట్ స్కూల్స్ ఏదైతే అధికంగా ఇంపోజ్ చేస్తున్నటువంటి టైమింగ్స్ ఉన్నాయో 6 to 11, 6 to 10, 8 to 10, so ఈ ఎక్స్ట్రా టైమింగ్స్ అనేది అన్ని క్లోజ్ చేపించి సో ఎక్స్ట్రా సిలబస్ ఏదైతే చెప్పిస్తున్నారో అంటే 6th స్టాండర్డ్లోనే ఇంటర్మీడియట్కి సంబంధించిన సిలబస్, లేకపోతే 6th స్టాండర్డ్లోనే అడ్వాన్స్ అని 7th క్లాస్కి 8th క్లాస్కి సంబంధించినటువంటి సిలబస్, అడ్వాన్స్గా ఏ సిలబస్ అయితే చెప్పిస్తున్నారో అదంతా కూడా బంద్ చేపిస్తే అల్టిమేట్గా అందరికీ ర్యాంక్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అందరికీ కాదు, ఇంకా స్పెషల్గా చెప్పాలంటే government స్కూల్లో చదువుతున్న పిల్లలకే ర్యాంక్స్ అనేది ఎక్కువ రావడానికి అవకాశం అనేది ఉంటుంది అని ఇదంతా కూడా నా పర్సనల్ ఒపీనియన్. సో దీని మీద మీరేమైనా కామెంట్ చేయాలంటే డెఫినెట్గా చేయొచ్చు. ఇది ఎవరిని విమర్శించడం కోసం చేసిన వీడియో అయితే కాదు, ఇది జస్ట్ నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. Thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.